ఎండతో పని లేకుండా చేదులేని kakarakayavadiyalu రెడీ చేసుకుందామండి. kakarakaya హెల్త్కి చాలా మంచిది, కానీ తీసుకోవాలంటే చేదుగా ఉంటుందన్న భయం ఉంటుంది. అందుకే ఇలా vadiyalu కింద చేసుకోండి, చేదే లేకుండా చక్కగా తినేయచ్చు. సంవత్సరం పాటు నిలవ ఉండే kakarakayavadiyalu ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ kakarakayavadiyalu చేయడానికి నేను ఇక్కడ కేజీ వరకు కాకరకాయలను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న కాకరకాయలని వాటర్లో శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక క్లాత్తో తుడుచుకుని 10 నిమిషాల పాటు ప్యాన్ కింద ఆరబెట్టుకోండి. ఈ వడియాల్లో వేయడానికి 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చిని తీసుకొని వాటికి ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇలా పచ్చిమిరకాయలకి ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలో కేజీ కాకరకాయలకి హాఫ్ కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకుని బాగా బీట్ చేసుకోండి. పెరుగులోనే హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఎక్కడా ఉండలు లేకుండా పలచగా ఉండేటట్టు రెడీ చేసుకోండి. తీసుకున్న కాకరకాయలని హాఫ్ ఇంచు మందంలో రౌండ్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. కాకరకాయలు ఈ విధంగానే ఉండదండి, మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కాకరకాయలను కట్ చేసేటప్పుడు గింజలు ఉంటే వాటిని తీసేయొద్దండి, అవి ఆయిల్లో ఫ్రై అయినప్పుడు చాలా బాగుంటాయి. ఇలా కట్ చేసి పెట్టుకున్న kakarakaya ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ గాజుది కానీ తీసుకుని అందులోని మనం కట్ చేసుకున్న kakarakaya ముక్కలను వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేయండి. మనం కట్ చేసుకున్న ముక్కలకు సరిపడేట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని రెడీ చేసుకున్న మజ్జిగను వేసుకోండి. మజ్జిగను వేసిన తర్వాత డబ్బాకి మూత పెట్టుకుని వీడియోలో చూపించిన విధంగా మొత్తం kakarakaya ముక్కలన్నిటికీ పెరుగు పట్టేటట్టు బాగా కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా అలా కుదుపుతూ కలుపుతాం వల్ల మన kakarakaya ముక్కలన్నిటిని పెరుగును పీల్చుకుంటాయండి. ఇలా రెడీ చేసుకున్న kakarakaya ముక్కల్ని 24 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. కానీ మధ్య మధ్యలో మనం kakarakaya ముక్కలు పెరుగు పట్టేటట్టు డబ్బాను 2-3 సార్లు కుదుపుతూ ఉండాలి. ఒక రోజు తర్వాత kakarakaya ముక్కల్ని పెరుగు లేకుండా విడిగా తీసుకుని ప్లేట్లో పెట్టుకోండి. ప్లేట్లైనా కవర్లో అయినా సరే మనం రెడీ చేసుకున్న ముక్కలన్నిటినీ పెట్టుకోండి. ఇందులో వేసిన మిరపకాయలను కూడా మనం ఎండలో పెట్టుకుని ఆరనివ్వాలండి. ఒక్క రోజులోనే ఈ విధంగా ఆరిపోతాయి. దీనికి ఎండ ఉండవలసిన అవసరం ఉండదండి, నీడలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా గలగల ఆరిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వడియాలను వేసి వేయించుకోండి.
వడియాలతో పాటు పచ్చిమిరకాయలను కూడా వేయించుకోవచ్చండి, కానీ పచ్చిమిరకాయలు కొద్దిగా చేదుగా ఉంటాయి. ఇలా వేయించుకున్న వడియాల్లో కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకుని వడియాలకు పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోండి. ఇవి చారు పప్పుచారులోకి సైడ్ డిష్గానే కాకుండా స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు. అంతేనండి, చేదు లేకుండా kakarakaya vadiyalu రెడీ. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.